శ్రావణ మాసంలో వాయనంలో ఇచ్చే శనగలతో మనం పకోడీలు వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి, అదేవిధంగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. టొమాటో కెచప్ వేసి ఇచ్చారనుకోండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేసి ఇంకా కావాలంటారు, అంత బాగుంటాయి. ఎప్పుడూ వేసే వడల కన్నా ఈ విధంగా పకోడీలా వేయండి, చాలా బాగుంటుంది. శనగలు ఒక 2 రోజులు ఇలా ఉంచితే మొలకలు వస్తాయి. ఈ మొలకల శనగలు వాడుకుంటే ఇంకా బాగుంటుంది. లేదు అంటే మామూలుగా ఆ రోజు ఇచ్చిన శనగలైనా వాడుకోవచ్చు. ఒక మిక్సీ జార్లోకి శనగలు తీసుకుని కారానికి సరిపడా పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని దాంట్లో 2 స్పూన్ల శనగపిండి, 2 స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేయడం వలన చాలా క్రిస్పీగా వస్తాయి. అదేవిధంగా శనగపిండి వేయడం వలన కూడా టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా పకోడీలు కూడా చాలా బాగా వస్తాయి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత గట్టి పకోడీ ఏ విధంగా అయితే వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతుంది, చాలా బాగుంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. సో మనకి ఎన్ని కావాలంటే అన్ని పకోడీలు వేసుకోవడమే. శనగల్లో హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చాలా చాలా హెల్దీ అయిన రెసిపీ. అదేవిధంగా ఇది ఎక్కువ ఆయిల్ని కూడా పీల్చదు కాబట్టి చాలా మంచి రెసిపీ ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని టమాటా కెచప్తో పిల్లలకి సర్వ్ చేయండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి పెడితే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా హై ప్రోటీన్ గల రెసిపీ ఇది. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching.